చున్నున్నమ్మ.
చెయ్యి.
సున్నుండలు చేయనా? తింటావా? సరే తల్లి.
కుమ్మట్టం.
సరే.
టిఫిన్ చేసావా? ఏం తిన్నావు?
నానా, నిత్య తల్లి సున్నుండలు చేయమని నాన్న, బెల్లం తరిగివ్వా? నాకు రాటువా?
సరే తల్లి.
సున్నుండలకు కావాల్సింది సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లము, వేయించి ఫ్రై చేసుకున్న మినప సున్ని, నెయ్యి అండ్ యాలకులు. ఈ బెల్లం ముక్కలు లేకుండా చేయనా? ఒక కప్పు బెల్లం తురుము పెట్టుకున్న తర్వాత రెండు మూడు యాలకులు దంచి అందులో వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో సున్నిపిండిని తీసుకుని యాడ్ చేయాలి. ఈ సున్నిపిండి ఎలా చేస్తారంటే మినుములు ఫ్రై చేసి తిరగలతో ఇసిరి పంపించింది మా అత్తయ్య మాకు. మీరు మిక్సీ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం సున్నిపిండి రెండు మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం తరిగినప్పుడు చిన్న చిన్న ఉండలు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని మళ్ళీ వాటిని స్మాష్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి.
I love you, Mama.
I love you తల్లి. ఇప్పుడు నెయ్యి తీసుకొని దీన్ని కొద్దిగా హీట్ చేసి మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పిండిలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి హీట్ చేయడం ఎందుకంటే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అదే హీట్ చేయకుండా వేస్తే ఉండలు ఉండలుగా ఒక్కచోటే ఉండిపోతుంది. అందుకే నెయ్యిని మంచిగా మిక్స్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. మాకు నెయ్యి కొంచెం తక్కువైనట్టు అనిపించింది, అందుకే ఇంకొంచెం యాడ్ చేస్తున్నాం. ఇలా మిక్స్ చేసిన పిండిని లడ్డూకి సరిపడా కొంచెం కొంచెం తీసుకుంటూ బాగా ప్రెస్ చేస్తూ లడ్డూలు చుట్టుకోవాలి. కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకోవాలి, అప్పుడే లడ్డు ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగే మిగతా పిండి మొత్తాన్ని సేమ్ ప్రాసెస్లో లడ్డూలు చుట్టుకోవాలి.
సున్నుండ. సున్నుండ.
నానే చేసాడు తల్లి నీకోసం. ఓకే,
మ్మ్. బాగుంది.
ఇలా మొత్తం అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. Thank you తల్లి.
ఎమ్మీ కదా.
బాగుందా? నాకు బాగా చేసావు, సూపర్.
మ్మ్. మ్మ్.
అంతే అండి, నేతి సున్నుండలు రెడీ. ఇలా చేసి రోజుకొకటే పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారు. మీరు చేసి మీ పిల్లలకి ఇవ్వండి. Do subscribe for more videos.